హాయ్ ఫ్రెండ్స్, మనం దీపారాధన చేసేటప్పుడు చాలామందికి చాలా డౌట్లు అయితే ఉంటాయి కదా. అసలు దీపం ఎలా పెట్టాలి, అసలు దీపారాధన అనేది మనం ఎలా చేయాలి, ఎన్ని ఒత్తులు వేస్తే మనకి ఏ ప్రయోజనం ఉంటుంది, రెండేస్తే ఏంటి, మూడేస్తే ఏంటి, నాలుగు ఒత్తులు వేస్తే ఏంటి, ఆరు ఒత్తులు వేస్తే ఏంటి, ఏ ప్రయోజనాలు మనకు కలుగుతాయో, అసలు దీపారాధన అనేది ఎన్ని ఒత్తులతో వెలిగించాలో ఇప్పుడు వాటన్నిటికీ నేనైతే మీకు ఇప్పుడు సమాధానం చెప్పబోతున్నానండి. అసలు మనం దీపారాధన అనేది ఎప్పుడైనా సరే ఒక ఒత్తేసి మాత్రం దీపం ఎప్పుడూ వెలిగించకూడదు అన్నమాట. మనం ఏక ఒత్తితో దీపారాధన చెయ్యాలి. అంటే ఏకవొత్తితో దీపారాధన చేయమంటే అలా కాదు, ఏకవొత్తితో దీపారాధన వెలిగిస్తారనమాట. అంటే డైరెక్ట్గా అగ్గిపెట్టెతో వెలిగించుకోకుండా ఒక ఒత్తిని నూనెలో తడిపి దాంతో మనం దీపారాధన వెలిగిస్తాం, లేకపోతే సాంబ్రాణి కడ్డీతో వెలిగిస్తాం. అంతేగాని అగ్గిపెట్టెతో మాత్రం డైరెక్ట్గా దీపం వెలిగించకూడదు అనమాట. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే మనం ఎక్కువ శాతం చాలామంది రెండొత్తులేసి వెలిగిస్తారు, రెండొత్తులు కలిపి వెలిగిస్తారు, అలాగే వెలిగించవచ్చు, విడివిడిగా కూడా రెండొత్తులు కలిపి వెలిగిస్తారు. కానీ 100% చాలామంది రెండొత్తులతోనే వెలిగిస్తారు. రెండొత్తులు వెలిగించడం వల్ల ప్రయోజనం ఏంటంటే కుటుంబంలో సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారనమాట. ఇది 100% కరెక్ట్. మనం రెండొత్తులే ఎక్కువ వెలిగిస్తారనమాట. రెండొత్తులు వెలిగించడం వల్ల మనకి కుటుంబంలో సుఖ సంతోషాలతో మెలుగుతూ ఉంటారంట. ఇంకొక విషయం ఏంటంటే మూడొత్తులు వేస్తారు కొంతమంది. మూడొత్తులతో దీపారాధన చేస్తే ఒకటి మూడొత్తులు నవరాత్రుల్లో మనం మూడొత్తులు వేసి దీపారాధన చేస్తే అది లక్ష్మీ పార్వతి సరస్వతికి మూడొత్తులు అని చెప్పేసి మనకి అర్థం. ఇంకొకటి చాలామంది ఉత్తరం తూర్పు పడమర అని చెప్పేసి మూడొత్తులు వెలిగిస్తారు. కానీ కొంతమంది ఏమంటారంటే మూడొత్తులు వెలిగించడం వల్ల మనం రోజు మూడు ఒత్తులు వేసి దీపారాధన చేయడం వల్ల సంతానం అంటే సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుందంట మూడొత్తులతో మనం దీపారాధన చేయడం వల్ల. అందుకని చాలామంది మూడొత్తులు అయితే వేస్తారు. నేనైతే ఇటు లక్ష్మి పార్వతి సరస్వతి ఈ మూడు ఒకటి, తర్వాత ఉత్తరం తూర్పు పడమర ఆ లెక్క ప్రకారం నేను ఇక్కడ దేవుడి గుట్లో అయితే మూడొత్తులతో అయితే దీపారాధన అయితే చేసుకుంటానన్నమాట. కొంతమంది నాలుగొత్తులతో కూడా దీపారాధన చేస్తారు. ఈ నాలుగొత్తులతో మనకి దీపారాధన చేయడం వల్ల ఏంటంటే పేదరికం అనేది తొలగిపోయిద్ది అనమాట. నాలుగొత్తులు దీపారాధన చేసినప్పుడు మన ఇంటిలో పేదరికం తొలగిపోవడం అంటే లక్ష్మీదేవి లక్ష్మీ కటాక్షం మనకు కలిగిద్దంట. నాలుగొత్తులతో రోజు దీపారాధన చేయడం వల్ల మనకి లక్ష్మీ కటాక్షం దొరికింది. కానీ ప్రతి ముఖ్యంగా అన్ని రోజులు కుదరకపోయినా అండి, మంగళవారం శుక్రవారం మాత్రం కంపల్సరీ ఇంట్లో దీపం వెలిగిస్తే మనకి ఎటువంటి దృష్టి దోషాలు లేకుండా, ఎటువంటి దుష్టశక్తులు మనల్ని ఇది చేయకుండా ఇల్లంతా ప్రశాంతంగా వెలుగుతో సుఖ సంతోషాలతో ఉంటుందంట. అంటే వారానికి కనీసం 2 సార్లైనా మనం ఇంట్లో దీపం అనేది వెలిగించుకోవాలని, అది ముఖ్యంగా మంగళవారం శుక్రవారాలు అనేది మనం ఖచ్చితంగా దీపారాధన చేసుకోవాలన్నమాట. ఇంకొకటి 5 ఒత్తులు అనమాట. 5 ఒత్తులతో మనం దీపారాధన చేసినప్పుడు ఇంటి సంపద బాగా పెరుగుతుందనమాట. అంటే మనకి ఇప్పుడున్న దానికన్నా 5 ఒత్తులతో మనం దీపారాధన చేసినప్పుడు అంటూ రోజు మనకి ఇంటి సంపద పెరుగుతుందంట. అంటే రెండొత్తులకి ఏంతో దీపారాధన చేస్తే ఏం ప్రయోజనం కలిగిద్దో, మూడొత్తులతో దీపారాధన చేస్తే ఏం ప్రయోజనం కలిగిద్దో, నాలుగొత్తులతో దీపారాధన చేస్తే ఏం ప్రయోజనం కలిగిద్దో, 5 ఒత్తులతో దీపారాధన చేస్తే మనకు అట్లా సంపద బాగా పెరుగుతుంది. ఇంకొక విషయం, 6 ఒత్తులు. 6 ఒత్తులతో దీపారాధన చేస్తే మనకి ఇంట్లో పిల్లలు ఉంటారు కదండి, ఎవరికైనా ఇంట్లో మనకి పిల్లలు వాళ్ళకి చదువు సరిగా చదవలేకపోయినా, వాళ్ళు కొంచెం తెలివి తక్కువగా ఉంటున్నా, వాళ్ళకి జ్ఞానం పెంచమని, అంటే తెలివితేటలు జ్ఞానం పెరుగుతాయి అని చెప్పేసి మనం 6 ఒత్తులతో దీపారాధన చేయాలన్నమాట. అంటే మన ఇంట్లో పిల్లలకి తెలివితేటలు జ్ఞానం పెరగాలంటే రోజు 6 ఒత్తులతో మనం దీపారాధన చేసి ఆ దేవుణ్ణి వేడుకోవాలన్నమాట. అంటే మా పిల్లలకి జ్ఞానం కలిగించే తండ్రి కాస్త తెలివితేటలు ఇమ్మని. అంటే కొంతమంది పిల్లలు అదే చదువులో కొంచెం వీక్గా ఉంటారు కదా, అంటే ఫస్ట్ వచ్చేస్తారు, మనం 6 ఒత్తులు వేస్తే వాళ్ళు ఏమి ఒత్తులేసి వెలిగించంగానే మనకి వాళ్ళు ఫస్ట్ ర్యాంక్ తెచ్చేస్తారని కాదండి. కాకపోతే మన ఇంట్లో దీపం వెలిగించడం వల్ల ఏంటంటే ఇల్లంతా కూడా మనకి నెగిటివ్ ఎనర్జీ అని పోయేది పాజిటివ్ ఎనర్జీ తెచ్చి వాళ్ళల్లో కూడా ఒక అవగాహన, అంటే దైవశక్తి అనేది మనకి ఇంట్లో నిలబడిపోయిద్ది అనమాట. దానివల్ల ఏంటంటే మన ఇంట్లో వాళ్ళల్లో కూడా అందరిలో మార్పు అనేది జరుగుతుంది. అందుకనే మనకి ఈ విధంగా చెప్తారు. కానీ అంతేగాని ఈ ఒత్తులేసి వెలిగిస్తే వచ్చి సంపద ఊరినే వచ్చి పడిపోయిద్ది అని కాదండి. మనకి జరిగేవన్నీ ఏ సమస్యలైనా సరే, ఎటైనా మనం ఏదైనా మార్గంలో నడుస్తుంటే మనకి సరైన మార్గం అనేది కనిపిస్తుంది అనమాట. అంటే మనకి సరైన దారిలో మనకు నడిస్తే మనకు అన్నీ ఆటోమేటిక్గా సంపదైనా తెలివితేటలైనా మనకి ఏదైనా సుఖమైనా సంతోషమైనా ఆటంతటా అయ్యే వస్తాయని అర్థం. కానీ ఈ వెలిగించినంత మాత్రాన మనకు వచ్చి వెలిగింగానే వచ్చి సంపద వచ్చి పడిపోయిద్దని కాదండి. అంటే ఇంట్లో దీపం అంటే దైవశక్తి అనేది మనకి అమ్మటుంటే మనం ఏ పని చేసినా మనకి మంచి జరిగిద్దని అర్థం అన్నమాట.
అంతేకాని ఈ వెలిగించగానే మీకు కోట్లు వచ్చి పడిపోతాయి అని మాత్రం కాదండి. కాకపోతే మనకి ఈ ఒత్తులు వెలిగించడం వల్ల ఈ ప్రయోజనం ఉంటుంది అని చెప్పి మీకు తెలియజేయడానికే. మీ అందరికి గనక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కనీసం వారంలో 2 రోజులైనా ఇంట్లో దీపారాధన చేసుకోవడానికి వీలైనంత వరకు ట్రై చేయండి. ఎందుకు ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో దీపం ఎప్పుడు వెలుగుతూ ఉంటే మన ఇంట్లో కూడా ఎప్పుడు శాంతంగానే ఉంటుంది అన్నమాట. ఏ చికాకు లేకుండా ఇల్లు కూడా ప్రశాంతంగా ఉంటుంది. నాకు తెలిసింది నేను చెప్పానండి. మీకు ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. దానికి నేను నాకు తెలిస్తే నేను సమాధానం కూడా కామెంట్ రూపంలో మీకు తెలియచెప్తానమాట. నేను అమ్మవారి దగ్గర మాత్రం కామాక్షి దీపంలో ఎప్పుడూ 2 ఒత్తులేసే అమ్మవారికి అయితే నేను పెడతా. ఎక్కువ శాతం మనం అందరం 2 ఒత్తులేసే పెడతాం. అంటే సుఖ సంతోషాలతో ఉండమనే అర్థం అనమాట. 100% చాలామంది 2 ఒత్తులేసే వెలిగిస్తారు. ఇక్కడ నేను తులసి కోట దగ్గర కూడా 2 ఒత్తులు కలిపే దీపం అయితే వెలిగిస్తానన్నమాట.